Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని శివలూరులో ఆదివారం ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద ఘటనలో పూరిల్లు పూర్తిగా కాలి బూడిద కాగా ఆ కుటుంబం సర్వం కోల్పోయింది. బాధిత కుటుంబం తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. చివలూరు గ్రామానికి చెందిన కనపర్తి కృష్ణరాజు, ఉషా దంపతులకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు కాలిపోగా ఆ ఇంట్లోని 4000 రూపాయల నగదు, బీరువా, బంగారం, వెండి వస్తువులతో పాటు గృహోపకరణాలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. ఈ అగ్ని ప్రమాద ఘటనలో సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలామని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. కట్టెల పొయ్యిపై వంట చేస్తున్న క్రమంలో ఈ ప్రమాదం సంభవించినట్లు బాధితులు తెలిపారు.
మాది చివలూరు అండి, కొల్లిపర మండలం, కనపర్తి ఉష. కొట్టుకాడికి వెళ్ళాము. ఈ లోపల సూరు ముట్టుకొని ఇల్లు కాలిపోయింది. ఏమీ రాలేదు, అన్నీ కాలిపోయినాయండి. కట్టుబట్టలతో ఉండాము. పిల్లలు అన్నీ గ్యాస్ బండ లేకపోతే పొయ్యి ముట్టించుకున్నామండి. ఆ పొయ్యి సూరు కాలిపోయింది. కొట్టుకాడికి వెళ్ళాము. పిల్లలు ఆధార్ కార్డులు, రేషన్ కార్డు అన్నీ పోయినాయండి. పిల్లలు చదువుకునే బుక్కులు, బ్యాగులు, బంగారం, వెండి, డబ్బులు అన్నీ కాలిపోయినాయండి. బీరువాతో కూడా సహా మొత్తం కాలిపోయి 2 జతలు పట్టాలండి, 4 ఉంగరాలు పిల్లలు, డబ్బులు 4000 ఉన్నాయండి. బీరువాలు కాలిపోయినాయి.